గంధమాదనవాసిని భక్త రక్షణశీలాయ ఆంజనేయాయ నమో నమః అని చెప్పేసి మన పరాశర మహర్షి వారు చక్కగా పరాశర మహర్షిలో ఆ యొక్క ఫలార్చన గురించి చక్కగా చెప్పుకుంటారండి. ఒక 5 అరటిపళ్ళు నైవేద్యం పెట్టి స్వామి నాకు ఈ సంకల్పం సిద్ధించాలంటే ఆ సంకల్పం సిద్ధిస్తుంది. అలాంటిది మహాపర్వదినం రోజున చక్కగా 108 అరటిపళ్ళతోటి అష్టోత్తర ఫలార్చన జరుగుతుంది. ఆ స్వామివారు అరటిపళ్ళ వనంలో ఆ స్వామివారు విహరిస్తూ ఉంటారండి. ఇంటి వాహనం అలాంటి అంత ఇష్టం ఆ స్వామివారికి ఈ అరటిపళ్ళు అంటే. అంటే అటువంటి ఇష్టకరమైనటువంటి ఆ యొక్క కదలీఫలాలతోటి చక్కగా అష్టోత్తర శతనామార్చన చేసుకున్నాం. అందరూ కూడా ఆ స్వామివారికి ఇష్టమైనటువంటి నామం రామ్ రామాయ నమః. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణలోచనం భావయామి పవమానందం అని చెప్పేసి ఎక్కడ రామనామం వినబడుతుంటుందో అక్కడ స్వామి అంజలి బద్ధుడే చక్కగా స్వామి ఆనంద బాష్పాలు రాస్తుంది. అంచేత అంత ఇష్టం స్వామివారికి రామనామం. అలాంటి రామనామంతో ఈరోజు చక్కగా ఈ యొక్క కదలీఫలార్చన చేసుకున్నాం. అందరం కూడా స్వామివారి నామాన్ని పలకండి. ఓం రామ్ రామాయ నమః.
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 ఓం రామ్.